అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో చెయ్యకూడని ఈ 50 తప్పులు ఏంటన్నది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ తప్పులు చేస్తే మాత్రం దరిద్రం అనేది తప్పదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. సూర్యుని మొహాన్ని నీళ్లు చల్లినట్టు అప్పుడు నీళ్లు చల్లకూడదు. నిద్ర లేవగానే ఆ దుప్పటిని వదిలించి మడవాలి. లేకుండా దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. ఇంటి ముందు ముగ్గు లేకుండా, నుదుట బొట్టు లేకుండా పూజ చేయకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని కూడా పూజ చేయకూడదు. మాసిన బట్టలు ఉతకగానే స్నానం చేయాలి. బట్టలు జాడించిన నీళ్లు కాళ్లపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవి ప్రవేశం దొరుకుతుంది. ఇల్లు ఊడ్చిన చీపురు అస్సలు నిలబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను సాయంత్రం 6 గంటలు దాటాక ఉతకకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. గొడవలు పడకూడదు. ఆ సమయంలో దోషకాలం మంచి ఫలితం ఇస్తుంది. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన 2 విగ్రహాలు ఉండకూడదు. లోహం అయితే ఎత్తు తక్కువగా ఉండాలి. వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీ వదలకూడదు. పదవి పూజ చేసి విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక కుంది దీపం పెట్టి 3 ఒత్తులు, ఒక కుంది దీపం పెట్టేవాళ్ళు 3 ఒత్తులు వెయ్యాలి. 2 అంతకన్నా ఎక్కువగా పెట్టేవారు 2 ఒత్తులు చేస్తే సరిపోతుంది. దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతం, నోము, దీక్ష, పరిహారాల సమయంలో దీపారాధన నూనె అనే నూనె మార్కెట్లో నూనె దొరుకుతుంది కదండి, అది మాత్రమే తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నూనె స్తోమత లేకపోతే ఆముదం తెచ్చుకోండి, కొబ్బరి నూనె తెచ్చుకోండి. కానీ కల్తీ నూనె మాత్రం వాడకండి. పూజలో పెట్టిన నైవేద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయకూడదు, తప్పకుండా తినాలి. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలు, మీ వెంట కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరకాయలు, మిరప్పొడి ఎవరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. ఎందుకంటే అవి లక్ష్మీ స్థానాలు కాబట్టి. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం ఇంటికి తెచ్చుకోకూడదు. మీరు తినే అలవాటు ఉంటే గుడ్లు ముందు రోజే తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు, తినకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి గొడుగులు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ చేసే ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. సాయంత్రం 6 దాటాక చెట్ల నుండి పూలు కొయ్యకూడదు. సాయంత్రం సమయంలో విశ్రాంతి తీసుకుంటాయి. ఇంటి ముందు తమలపాకు చెట్లు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. తమలపాకు గౌరమ్మ తల్లితో సమానం. మేలుగాలి తగలకూడదు. ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉంచకూడదు. తులసి చెట్టు ఆకులు గోళ్లతో గిల్లకూడదు. ఆడవారు అసలు తులసాకులు కొయ్యకూడదు. పొద్దుపోయాక నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసికోటలో ఉంచి కృష్ణుడిగా మనం భావించాలి. దేవాలయంలో పూజించే విధంగా గుడిలో కానీ పూలు కానీ ఫ్లూట్ కృష్ణుడు ఉండాలి. గృహంలో పూలు ఉన్నట్లయితే కృష్ణుడి విగ్రహం ఉంచకూడదు. ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం ఉంటే మంచిది. ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం ఉంటే మంచిది. ఇంటికి వచ్చిన సుమంగళి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. రాత్రిపూట గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతల విగ్రహాలు వేసుకోకూడదు. పిన్వీసులు వేయకూడదు. దేవునికి వాడిన పసుపు మంగళసూత్రానికి పెట్టాలి. అలాగే తప్పుడు మాటలు మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. వారానికి ఒకసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టి బీరువాకు అద్దం ఉంచకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అసలు నిలవదు. దీపం పెట్టే పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే ఇంట్లో ధన ధాన్యాలతో లోటు లేకుండా ఉంటుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసిన తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపుపై వేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఉదయం లేవగానే ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. స్నానం చేసిన విడిచిన బట్టలను మళ్ళీ వేసుకోకూడదు. మంగళవారం, శుక్రవారం గోర్లు కత్తిరించకూడదు. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం నుండి ఇంట్లోనికి వస్తుంది కాబట్టి ఆ సమయంలో ఇంటి ముందు చెప్పులు ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అందుకే గుమ్మానికి ఎదురుగా అసలు చెప్పులు ఉండకు. ఎవరైనా అప్పులు ఇచ్చినా డబ్బు కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ వేరే కానీ డబ్బులు దాచి బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టిన తర్వాత బీరువాలో పెట్టాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే ధనం ఇంట్లో నిలుస్తుంది. అలా ఒకటి రాహుకాలంలో స్నానం భోజనం చేయకూడదు. అమావాస్య నాడు తలకు నూనె పెట్టుకోకూడదు. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా తల స్నానం చేయాలి. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే పెట్టాలి. శుక్రవారం స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఆడపిల్లలు పుట్టింటి నుండి పొరపాటును కూడా ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదు. చింతపండు పచ్చడి, ఆవకాయ పచ్చడి పుట్టింటి నుండి తీసుకురాకూడదు. ఇలా తీసుకురావడం వల్ల పుట్టినరోజు నుండి లక్ష్మీదేవి మన ఇంటికి తీసుకువచ్చినట్లు అని భావిస్తారు. త్వరగా పుట్టింటి సంపద తగ్గిపోతుంది. పదునైన వంటి వస్తువులను పుట్టింటి నుండి అసలు పట్టుకెళ్ళకూడదు. ఇల్లు ఊడ్చే చీపురు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపురు తీసుకెళ్లడం వల్ల పుట్టింటి వారు పేదరికంలో పడతారు అనే విషయాన్ని గమనించాలి. నూనె పుట్టింటి నుండి తీసుకురావడం వల్ల అత్తింటి వాళ్ళకు అరిష్టం. ఉప్పు తెచ్చుకోకండి, పుట్టింటి వాళ్ళకు అరిష్టం. అలాగే అగ్గిపెట్టెలను కూడా పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల ఇరువురు కుటుంబాల మధ్య మనస్పర్ధలు ఏర్పడి అవకాశం ఉంది. ఏ వస్తువులు ఇవ్వాలో ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకొని ఆ ప్రకారం నడుచుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.